ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలితా దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkanapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు. మీ సంకల్పాలు నెరవేరితే తప్పకుండా సందర్శించవచ్చండి. Thank you so much. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ప్లీజ్ అండి, ఈ వీడియోను లైక్ చేస్తే మీకు రీడింగ్ పాజిటివ్ రావడానికి కూడా అవకాశాలు చాలా ఉన్నాయండి. ఎందుకంటే దేవి దేవతలు మనకు ఫస్ట్గా దర్శనం ఇస్తారు కాబట్టి అందుకనే మీకు పదే పదే అడుగుతున్నానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వీడియో చూసే వాళ్ళంతా లైక్ చేస్తే ఎంత బాగుంటుంది. ఒకసారి లైక్ చేసి చూడండి, ఆ వీడియో ఎంత బాగుంటుందో మీకు కానీ ఈ దేవి దేవతలకు కానీ. ఓకే అండి, ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే ఈ వీక్లో మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ వీక్లో ఎలా ఉండబోతుంది మీకు అని చెప్పేసి తీసుకున్నానండి నేను. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలితా దశ. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి Queen of Pentacles, Nine of Swords, Seven of Wands, Page of Pentacles, Two of Cups, the Star, Three of swords, okay, temperance, ten of pentacles, eight of swords, king of cups. మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ఇప్పుడు స్టార్టింగ్ స్టార్టింగే నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది, తర్వాత త్రీ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది, టెంపరెన్స్ ఎందుకు వచ్చింది, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది చూద్దామండి మనము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలశ్యామల లలిత దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మరి ఈ నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది, త్రీ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది, టెంపరెన్స్ ఏంటి మాకు క్లియర్గా చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలశ్యామల లలిత దశ. ఇప్పుడు మనకి ఏస్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. నైన్ ఆఫ్ స్వార్డ్స్కి ఏంటండి నైట్ ఆఫ్ వాండ్స్ అండి. మరి త్రీ ఆఫ్ స్వార్డ్స్కి టూ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ఓకే, తర్వాత టూ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకోసం అని అంటే త్రీ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. దేని గురించి మాట్లాడుకుంటారు? ఓకే అండి, మళ్ళీ పేజ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ఏంటి అసలు పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? అయ్యో, టెన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. మరి బయటపడతారా? బా, కంగ్రాలేషన్స్ అండి, మరేం పర్వాలేదు. టెంపరెన్స్ ఏంటికి వచ్చింది చెప్పండి యూనివర్స్? The fool. ఏంటి the fool? Okay, మరి బయటపడతారా? ఎందుకోసం ఇట్లా అంటే ఓకే the devil. మరి తొలగిపోతుందా? ఓకే అండి, చెప్తాను నేను. మరి టెన్ ఆఫ్ స్వార్డ్స్కి ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి నైన్ ఆఫ్ కప్స్. ఈ కింగ్ ఆఫ్ కప్స్ ఏ విషయంలో మ్యూట్లో ఉంటారు వీళ్ళు? ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. Ace of pentacles. Okay, అయితే మొత్తం మీద క్లారిఫికేషన్లో చాలా బాగుందండి. ఏంటంటే మీరు చూపించినటువంటిది ప్రేమ కానీ, అభిమానం కానీ, గౌరవం కానీ మొత్తం మీకైతే ఈ మంత్ ఈ వీక్లో రాబోతున్నాయి అనేటువంటిది తీసుకోవచ్చు మనము. ఓకే అండి. ఈ నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటనంటే మీ లైఫ్లోకి ఎవరో న్యూ పర్సన్ అయితే రాబోతున్నారు. వారి వల్ల మీరు కాస్త ఏంటంటే స్ట్రగుల్స్కి గురి అయ్యేటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉందండి ఇక్కడ. లేదంటే మీ లైఫ్లో నుంచి ఎవరైనా వెళ్ళిపోతే కూడా మీరు ఏడ్చుకునేటువంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయండి. అది ఏంటనంటే మీరు చాలా నిజాయితీగా కఠినంగా కూడా ఉంటున్నారండి. అట్లా ఉండి చాలా పర్ఫెక్ట్గా ఉండబోతున్నారు. ఇంకా మీకు అమౌంట్ పరంగా కూడా ఏదో మనీ సంపాదించేటువంటి మార్గాలు కూడా మీకు రాబోతున్నాయి అనేటువంటిది తీసుకోవచ్చు. టూ ఆఫ్ కప్స్ అని అంటే మీకు సోల్మేట్ బంధమే మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారండి వాళ్ళు. మీరు ఒక స్టార్ లెవెల్లో కూడా ఉండబోతున్నారు అనేటువంటిది చెప్పొచ్చు. టోటల్గా మనకి ఏంటంటే ఒడదొడుకులు అనేటివి కామన్. ఒక స్టార్ లెవెల్ పర్సన్గా మీరు ఉండబోతున్నారు. మరేం పర్వాలేదు. ఏదో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఎందుకంటే అంటే రెండు విషయాల మధ్యలో మీరు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి వెళ్ళిపోతారంట. ఇంకొకటి ఏంటంటే మీరు వేరే వ్యక్తులు గాసిప్స్ మాట్లాడుకోవడం కూడా వల్ల కూడా ఈ కోర్టు తగాదాలు ఏవైనా ఉన్నా ఉంటే, లేదనంటే వేరే వ్యక్తులు మీ గురించి మాట్లాడుకుంటూ ఉంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వాటిని గమనిస్తారు మీరు. మీకు అది ఆ విషయం చాలా భారంగా మారిపోతుంది. ఏ విషయం అది పర్టికులర్గా అంటే మీరు చేసేటువంటి సత్కార్యాల గురించి వాళ్ళు తప్పుడుగా మాట్లాడుకోవడము, లేదనంటే మీరు మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి మీ పర్సన్ వస్తే కూడా మీ మీ గురించి తప్పుగా మాట్లాడుకోవడం, మీ రిలేషన్ని తప్పుగా మాట్లాడుకోవడం మీకు ఇలా భారంగా అనిపిస్తూ ఉంది. కానీ మొత్తం మీద మంచిగా మ్యారేజ్ కమిట్మెంట్ అయితే మీకు రాబోతుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఏదో శుభంగా మీరు ఏదైనా కొనాలనుకుంటే కొనబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఏదైనా వర్క్ మొదలు పెట్టాలంటే ఈ వీక్లో మీరు వెళ్ళబోతున్నారు ఆ ప్రాంతానికి కానీ, ఆ దేవ దైవ దర్శనానికి కానీ, ఇలాంటి శుభకార్యాలు అయితే మీరు చేయబోతున్నారు. మీరు టెంపరెన్స్ అండి. లోపల ఏదో రెండు విషయాల గురించి బయటికి చెప్పలేక బాధపడేటువంటి విషయాలు ఏంటివి అవి అంటే the fool తొందర లోపలనే. ఇక చూడండి, మీరు ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ అదే కావాలి అని చెప్పేసి పట్టు పట్టుకొని కూర్చుంటారు. ఏంటంటే మీకు మీ మధ్యలో డెవిల్ లాంటి పర్సన్స్ కూడా రావడం వల్ల మీ వర్షంలో మీరు ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇంకా మీరు అంటే ఆ లోపల బాధపడుతూ ఇంకా ఎవరిని ఏమనకుండా ఎవరి గురించి పట్టించుకోకూడదు, ఇంకా నా గురించి నేను ఫోకస్ చేయాలి అని చెప్పేసి మీరు రియలైజ్ అవుతారు. ఏంటనంటే మీకు ఆకస్మిక ధనప్రాప్తి కూడా పర్టికులర్గా జరగబోతుంది. ఏదో ఆకస్మిక గుడ్ న్యూస్ కూడా కూడా మీకు వినబోతున్నారు. మీరు ఇంతకు ముందుకు ఏంటంటే నరకంగా ఉండేటువంటి మీ లైఫ్ అయితే ఇప్పుడు మంచిగా స్టెబిలిటీగా అన్నీ ఏ ఏ విషయాలకైతే మీరు బాధపడుతూ ఉన్నారో, ఈడ ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ అంటే ఈడ నైన్ ఆఫ్ కప్స్, మీరు చాలా స్టెబిలిటీగా చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఇంకా మీరు మ్యూట్లో ఎందుకుంటారు ఏ విషయాన్నైనా అంటే ఈడ సెవెన్ ఆఫ్ కప్స్ అండి. మీరు సక్సెస్ని చూడబోతున్నారు అనేటువంటిది, మీరు అనుకునేటువంటి గోల్స్ని మీరు అచీవ్ కావాలనేటువంటి ప్లాను మీరు వేసుకోబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఈడ ఏస్ ఆఫ్ పెంటికల్స్, మీ లైఫ్ అయితే ఫైనాన్షియల్ పరంగా చాలా బాగుంటుంది. మీరు ఒక స్టార్ లెవెల్ ఉంటున్నారు. మీరు ఏదో శుభ శుభవార్త కూడా మీకు రాబోతుంది. ఏదో ఇది అర్జెంటుగా ఆకస్మిక ధనప్రాప్తిగా ఏదో ఒక గుడ్ న్యూస్ మాత్రమైతే మీకు రాబోతుంది. మీరు మీ వర్షన్లో మీరు ఎవరి గురించి పట్టించుకోకుండా ఉండబోతున్నారు. సిన్సియర్గా కూడా ఉండబోతున్నారు. మీరు మీ లైఫ్లోకి ఎవరో వచ్చేటువంటి వ్యక్తుల వల్ల కాస్త స్ట్రగుల్స్ ఎదురైనా కానీ మంచిగా ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. మీకు ఈ ఏది స్ట్రగుల్స్ రాకుండా ఉండాలంటే అందరూ నాకు అనుకూలంగా మారినందుకు విశ్వాన్ని కృతజ్ఞత అనేటువంటిది. అంటే బ్రహ్మ రాత రాయడానికి మనకు కొన్ని పేజీలు ఇచ్చింటాడు. బ్రహ్మముహూర్తం అనేటువంటి సమయం కూడా మన కోసమే ఇచ్చింటాడు. ఆ సమయంలో మీరు అందరూ నాకు అనుకూలంగా మారినందుకు విశ్వానికి కృతజ్ఞత. మనకు డెవిల్ కార్డు వచ్చింది. మీరు టెంపరెన్స్ ఎందుకనంటే డెవిల్ వల్ల, అంటే మీ మధ్యలో వచ్చేటువంటి మనస్పర్ధలా లేదంటే మీకు ఎవరైనా ఇబ్బంది పెట్టేటువంటి వ్యక్తి వలన మీరు బాధపడతారు, కానీ మంచిగానే ఉంది. అందుకనే మీరేం చేస్తారని అంటే అందరూ నాకు అనుకూలంగా మారినందుకు, అందరూ నాకు సహకరించినందుకు అనేటువంటిది అఫర్మేషన్ చేయాలి. బాగుందండి. మనకి స్టార్ కార్డ్ వచ్చింది, ఫోర్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, అంటే మ్యారేజ్ కార్డ్ వచ్చింది, తర్వాత టెన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఒకే రీడింగ్లో ఇవన్నీ వచ్చాయి. ఇంకా వడదడుగులు అనేటివి కామన్ అండి. వాటిని అధిగమిస్తే మీకు అంత మంచి జరుగుతుంది. అందుకే అఫర్మేషన్ తీసుకోండి. ఇంకా మీకు ఏమైనా అఫర్మేషన్స్ కావాలి అనుకుంటే నేను ఇస్తానండి. త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అడగొచ్చు, అఫర్మేషన్స్ కూడా తీసుకోవచ్చు. ఈరోజు సండేనే కదా, నేను ఇంటి దగ్గరనే ఉంటాను. ఆపర్చునిటీ మీరు మీకు అవకాశాలు రాబోతున్నాయి అని చెప్పేసి మీరు అనుకున్న దానికంటే ఎక్కువనే వస్తున్నాయి. Look for a sign. Universe మీకు ఇండైరెక్ట్గా డైరెక్ట్గా చూపిస్తుంది, మీరు గమనించండి అవకాశాలని. రికవరీ కాండి ఇప్పుడున్న సిచ్యువేషన్ పట్ల అంటున్నారు. మీరు ఏంటంటే రికవరీ కావడం ఏంది, చాలా రోజుల నుంచి మేము చాలా ప్రయత్నం చేసాము, అలసిపోయాము, ఈ ఎన్నో పూజలు నోములు ఎన్నో ప్రయత్నాలు చేశాము, ఇప్పుడు ఊరికే అనుకుంటే అవుతుందా అని చెప్పేసి అలా అనుకోవద్దు అని చెప్పేసి అంటున్నారు. నో, అలా అనుకోవద్దు. It's up to you. వాళ్ళకు మీకు రాసి పెట్టిన బంధము, వాళ్ళు మీ సొంతం, మీరు వాళ్ళ సొంతం అండి. Ask for help from others. మీరు వేరే వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు, వేరే వాళ్ళ హెల్ప్ మీరు తీసుకోవచ్చు. Choose a new direction. ఆ న్యూ డైరెక్షన్లో కాస్త వెయిట్ చేయండి. If you believe, మీరు నమ్మండి, తప్పకుండా మీకు వస్తుంది. ఏదే కానీ లైక్ అట్రాక్ట్ లైక్ అండి. ఎవరితో రీడింగు ఇట్లా ఎంతమందికి ఏ విషయాలు కనెక్ట్ అవుతాయో మరి మీరు చూసుకోండి. ఏమన్నా మీకు ఇలా అనిపిస్తే మీదే కాదా, ఫైనాన్షియల్గా రిలేషన్గా ఎలా ఉండబోతుంది మాకు, మేము తెలుసుకోవాలనుకుంటున్నామంటే త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. మరి మనం పెండిలం రీడింగ్ తీద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలిత దశ. ప్లీజ్ పెండిలం గారు, ఈ రీడింగ్ ప్రకారము చూసే మా వ్యూవర్స్కి అంత మంచి జరుగుతుందా చెప్పండి. Yes or no? మంచి జరుగుతుందంటే ఎస్, లేదంటే నో. స్పీడ్గా చెప్పండి యూనివర్స్. ఎస్ అని చెప్తున్నారండి యూనివర్స్, మంచి జరుగుతుందంట. మరి త్రీ క్వశ్చన్స్ మీరు సెలెక్ట్ చేసుకోండి. ప్లీజ్ పెండిలం గారు, చూసే మా వ్యూవర్స్కి త్రీ క్వశ్చన్స్కి మీరు ఫస్ట్ క్వశ్చన్కి ఎస్ are no, వాళ్ళు ఏమడుగుతున్నారో మీకే తెలుసు కదా. ఎస్ are no, మంచి క్వశ్చన్ సెలెక్ట్ చేసుకోండి. స్పీడ్గా చెప్పండి యూనివర్స్. ఎవరు సెలెక్ట్ చేసుకున్నారు కానీ క్వశ్చన్ క్లారిటీగా ఉంటే తిరగదు ఇట్లా.
ఎస్ అండి. ఏ క్వశ్చనో కానీ ఎస్. ఓకే అండి, మరి నెక్స్ట్ క్వశ్చన్ సెలెక్ట్ చేసుకోండి ప్లీజ్. పెండిలం గారు, నెక్స్ట్ క్వశ్చన్కి ఎస్ are no చెప్పండి. ఏంటండి నో చెప్తుంది చూడండి అండి. నెక్స్ట్ క్వశ్చను నో చెప్తున్నారు. Okay universe, thank you so much. మరి థర్డ్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్. తిరుగుతూ ఉందండి. మీరు ఏం సెలెక్ట్ చేసుకున్నారు క్వశ్చను? ఎస్ are no చెప్పండి పెండిలం గారు ప్లీజ్. చివరికి ఎస్ వస్తుందండి. రౌండ్ అండ్ రౌండ్ వేసి చివరికి ఎస్ వస్తుంది. చూడండి, ఎస్ కన్నే బాగా స్పీడ్గా తిరుగుతుంది. ఓకే అండి, congratulations, thank you so much అండి.